తాజా సమాచారం ప్రకారం Rajamouli, mahesh babu చిత్రం నుండి ఓ టాలెంటెడ్ స్టార్ తప్పుకున్నట్లు తెలుస్తోంది. దీంతో ఓ bollywood హీరో ఈ సినిమాలోకి ఎంట్రీ ఇచ్చినట్లు సమాచారం. ఇంతకీ ఈ ప్రాజెక్ట్ నుండి తప్పుకున్న స్టార్ హీరో ఎవరు? ఇప్పటికే ఈ సినిమాలో అనాఫిషియల్గా హాలీవుడ్ బ్యూటీ Priyanka Chopra కీలక రోల్లో కన్ఫార్మ్ అయినట్లే వార్తలు వినిపిస్తున్నాయి. Rajamouli ఎవరికీ చెప్పకుండా కొన్ని సీన్లను హైదరాబాద్ అల్యూమినియం ఫ్యాక్టరీలో చిత్రీకరించినట్లు తెలుస్తోంది. అలాగే మహేష్ పాస్పోర్టుని లాక్ చేసి ప్రస్తుతం కెన్యాలో షూటింగ్ కొనసాగిస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలోనే కొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి. ఈ సినిమాలో Malayalam super star, talented actor, technician Prudvi raj Sukumaran ఓ కీలక పాత్రలో నటించాల్సి ఉందట. కానీ ఎందుకో పృథ్వీ ఈ ప్రాజెక్ట్ నుండి తప్పుకోవాల్సి వచ్చిందట. పృథ్వీ స్థానాన్ని Bollywood bad boy Jhon Abraham భర్తీ చేయనున్నట్లు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మరోవైపు అనుకున్న దానికంటే ముందే మూవీ స్టార్ట్ కావడంతో ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. Rajamouli మ్యాజిక్ ఎలా పనిచేస్తోందో తెలియాలి అంటే కొన్ని సంవత్సరాలు వెయిట్ చేయాల్సిందే.